నేమ్ నెంబర్ తర్వాత తాను సూసైడ్ చేసుకున్న డేట్ కూడా ఎలా ఉంది అనేది దాని గురించి మాత్రం ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఆమె యొక్క నేము ఏంది అనేది ఇక్కడ మనకి తెలిసిపోతుంది అనమాట. సో ఆ నెంబర్స్ మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి ఇక్కడ చూడండి. ఆమె యొక్క నేమ్ ఆమె యొక్క నేమ్ అనేది ఇక్కడ క్లియర్గా మనకి కనబడుతుంది. ఈ నేమ్ నెంబర్ని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే మూడు ఆరు ఐదు నాలుగు మూడు ఐదు ఒకటి. సో టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే తొమ్మిది, తర్వాత ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. నేమ్ నెంబర్ ఈమెది వచ్చేసి ట్వంటీ సెవెన్. సో ఇవి యాక్చువల్గా ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ మన వద్ద లేదు కాబట్టి ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ మ్యాక్సిమంగా బర్త్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ ఖచ్చితంగా రెండో నెంబర్ వచ్చే ఉంటుంది. సో ఈ రెండో నెంబర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడైతే మనిషి మీద చూపిస్తుందో వీళ్ళు మెంటల్.